pmc ప్రేక్షకులకు నా నమస్కారములు. అలాగే గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా నమస్కారములు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగాన్ని గురించి తెలుసుకుంటున్నాం. నిన్న ఎపిసోడ్లో ఆత్మానాత్మ వివేకం గురించి తెలుసుకుంటున్నాం. అదే దాన్ని ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఆత్మానాత్మ వివేకం గురించి అంటే శరీరం శరీరాలను ఆత్మ ఏ విధంగా అయితే వాత వస్త్రాలను వదిలి నూతన వస్త్రాలు ధరిస్తారో అలాగే ఆత్మ కూడా జీర్ణమైన శరీరాన్ని వదిలి కొత్త వస్త్రాలను ధరి ధరిస్తుంది అర్జున అనేటటువంటి టాపిక్లో మనం వెళ్తున్నాం. దాని గురించి ఇప్పుడు తెలుసుకుంటూ ముందుకెళ్దాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయి జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. మనుజుడు చినిగిన వస్త్రమును వదలి నూతన వస్త్రమును ఎట్లు ధరించుచున్నాడో ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమందు ప్రవేశించుచున్నది అని చెప్పాడు. ఇలా శరీరాలను మారుస్తూనే ఉంటుంది అర్జున అని చెప్పాడు. నిన్న ఎపిసోడ్లో మనం విన్నాం. ఎందుకు అంటే ఎప్పుడైతే ప్రతి ఆత్మ ఈ భూమి మీదకి వచ్చేది ఏదో ఒక పని మీద వస్తుంది, దాన్ని పని అయిపోతానే దాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఏదో కార్యం మీద భూమి మీదకి వస్తుంది, అది ఇంత టైము అనేది లేదు. ఎవడెవడు ఏ ఏ కర్మ చేయాలని అభిలషించి ఏ ఏ కార్యం నెరవేర్చాలని వచ్చాడో ఆయా కార్యాన్ని నెరవేర్చుకొని తను వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే మనం మాత్రం ఎప్పుడు కూడా ప్రకృతి అంటే ఎప్పుడు కూడా మనకు హాని కలిగే ఏ విషయాన్ని కూడా చేయదు. అయితే మనం ప్రకృతిని కూడా నిందిస్తాం, భగవంతుని కూడా నిందిస్తాం. భగవంతుడు ఎంత అన్యాయం చేశాడు అంటారు. భగవంతుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. ఒక తల్లి బిడ్డకు ఎప్పుడూ అన్యాయం చేయదు. ప్రకృతి తల్లి అన్యాయం చేస్తుంది, మామూలు తల్లే చేయదు. తన బిడ్డ గుడ్డలు మాసిపోతే పాత వస్త్రాలు తీసి కొత్త వస్త్రాలు వేస్తుందే ఇదా స్నానం చేయించేదానికి కొత్త వస్త్రం. అయితే ఆ బిడ్డ తీసినప్పుడు ఏడుస్తాడు, వేసినప్పుడు ఏడుస్తాడు. ఏడుస్తున్నాడు కదా అని ఆ బిడ్డ ఆ వస్త్రాలు వేయకోకుండా పోతుందే, తీయకుండా పోతుందే, వేసే తీరుతుంది. కాబట్టి అలానే ఆ ప్రకృతి తల్లి కూడా అవసరమైనప్పుడు ఆ శరీరాన్ని ఇస్తుంది, అనవసరమైనప్పుడు ఆ శరీరాన్ని తీసేస్తుంది. మనము అజ్ఞానంతో ఆ ప్రకృతిని నిందిస్తాం, భగవంతుని కూడా నిందిస్తాం, ఇంత చిన్న వయసులో ఎంత అన్యాయం చేశాడు అని. కాబట్టి వస్త్రాలు తీసి వస్త్రాలు వేసినంత విధంగానే ప్రకృతి తల్లి కూడా మనకు ఏది అవసరం ఎప్పుడైతే అది ఇస్తుంది. అందుకే ప్రకృతి తల్లిని మనము నిందించడం పెద్ద పొరపాటు. ఎక్కడ పొరపాటు అంటే భగవంతుడు కానీ ప్రకృతి కానీ మనకి ఎప్పుడు ఏ హాని చేయదు. ప్రతి మనకు చేసే ప్రతి సహాయంలోనూ ఎంతో ప్రగతి ఉంటుంది, మనకు ఎంతో ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఆ విమర్శ మనము తెలియని అజ్ఞానపు బాలులం కాబట్టే ఆ ఏది అజ్ఞానపు బాలుడు ఏ విధంగా అయితే తల్లి పాత వస్త్రాలను తీసేసి కొత్త వస్త్రం వేసేదానికి ప్రయత్నించినప్పుడు ఏ విధంగా ఏడుస్తాడో అదేవిధంగా మన అజ్ఞానంతో అజ్ఞాన బాలులు కూడా ఏడుస్తారు. కసికాయి గిల్లితే రసి గారుతుంది. కసికాయ అంటే పచ్చికాయ గిల్లినామనుకో రసి గారుతుంది. అదేవిధంగా ఈ పూర్తిగా పరిణితి చెందని ఆత్మ కూడా బాధపడుతుంది చావు అంటేను. పరిణితి చెందిన ఆత్మ చావుకు బాధపడదు, తన ప్రగతే అనుకుంటుంది. కానీ అక్కడ అడ్డు అనేటటువంటి భావం కానీ కీడు అనేటువంటి భావం కానీ దానికి రాదు. ఎందుకంటే తను ఒక మెట్టు పైకి వెళ్తుంది. కాబట్టి ప్రతిదీ నేర్చుకోవడంతో ప్రతి పాఠం ప్రతి క్లాసు పాస్ అయిన తర్వాత అక్కడే కూర్చోరు. ఆ క్లాసులో కూర్చోవడం అనేది మూర్ఖత్వం. ఇక్కడ ఈ పని అయిపోయిందంటే ఈ పనే చేస్తూ ఉండడం మూర్ఖత్వం. ఆ పని అయిపోయింది, తర్వాత రెండో పనిలోకి అది వెళ్తుంది, దానికి ప్రమోషన్ అది. కాబట్టి అర్జున ఎక్కడే కానీ దీన్ని గురించి ధీరులు దిగులు చెందరు. కాబట్టి పాత వస్త్రం వదలి కొత్త వస్త్రం ఎట్లు ధరించుచున్నాడో ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి కొత్త శరీరమందు ప్రవేశించుచున్నది అని చెప్పి ఈ శ్లోకం ముగించి, అయితే ఈ ఆత్మ ఏదో సచ్చిందనో పుట్టిందనో ఇది నాశనం అవుతుందనో ఎన్నెన్నో భావాలు ఉంటాయి. ఏది కూడా ఈ ఆత్మకు కీడు చేసేటటువంటిది ఏదీ లేదు అర్జున అని చెప్పి ఇక్కడ నిప్పు కాల్చలేదు, నీరు తడపలేదు, వాయువు కదిలించనిలేదు అని చెప్పి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః అంటాడు. ఆ ఆత్మను శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది, ఆత్మ నాశనము లేనిది. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు. ఆత్మ నాశనము లేనిది. నిప్పు కాల్చలేదు, నీరు తడుపలేదు, వాయువు ఆర్పివేయును లేదు. కాబట్టి దీనికి ఏ దానివల్ల హాని వృద్ధులు లేవు, హాని లేదు, వృద్ధి లేదు. ఇవన్నీ ఏదైనా జరుగుతుందంటే శరీరానికి మాత్రమే. ఇక్కడ చిదాకాశ స్వరూపం ఆత్మ. ఈ ఆకాశం ఉంది, పంచభూతాల్లో భూమి, అగ్ని, నీరు, వాయువు, ఆకాశము, ఈ ఐదు పంచభూతాలు. ఈ పంచభూతాల్లో సూక్ష్మభూతమైనటువంటి ఈ యొక్క ఆకాశాన్నే ఈ చతుర్విధ భూతాలు, మిగతా నాలుగు భూతాలు ఈ ఈ ఖాళీ ప్రదేశానికి బరువు కాదు. భూమి భూమి కానీ అగ్ని కాల్చను లేదు, దీన్ని నిప్పు కాలుస్తుందా? ఈ శూన్యాన్ని నిప్పు కాల్చలేదు, నీరు తడుపలేదు. కాబట్టి వాయువు దీనికి ఏమాత్రము కదలిక పుట్టించలేదు. అటువంటి శూన్యానికే ఏది జరగనప్పుడు, ఏ హాని వృద్ధులు లేనప్పుడు చిదాకాశ స్వరూపుడైనటువంటి ఆత్మకు ఏ హాని వృద్ధులు ఉండేకి అవకాశాలు లేవు అర్జున. ఇది చిదాకాశ స్వరూపం ఆత్మ అంటేను ఇది సూక్ష్మం, ఇది ఇది సూక్ష్మభూతం ఆకాశం, అది పూర్తిగా అతి సూక్ష్మమైంది ఆత్మ. కాబట్టి దానికి ఏ వికారాలు ఉండేకి అవకాశాలే లేవు అని చెప్పి ఇక్కడ చెప్తూ, ఇది ఎంత ప్రభావితమైన శ్లోకాలంటే, ఒకసారి ఒకసారి alexander ప్రపంచ దిగ్విజయాత్ర చేస్తూ భారతదేశానికి రాబోతున్నాడు. అక్కడ ఆయన వాళ్ళ దేశం నుంచి ఏ దేశం పైనైనా దండయాత్ర చేసే ముందు తన ఫ్రెండ్స్ని అందరికీ విందు ఇచ్చేవాడు. ఆ విందుకు పిలిచాడు అందరినీ, ఫ్రెండ్స్ అందరినీ విందుకు పిలిచి ఆహ్వానించి ఘనంగా చెప్పి, ఇప్పుడు ఏ దేశానికి వెళ్తున్నావు అని ఫ్రెండ్స్ అడిగారు. నేను ఇప్పుడు భారతదేశం మీద దండయాత్ర అన్నాడు. భారతదేశానికి పోతున్నా అంటే ఎందుకు? ప్రపంచ దిగ్విజయయాత్ర, ప్రపంచాన్ని అంతా మొత్తం జయించి సూర్యుడు అప్పటికే ఆయన సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యం, ఆయన సామ్రాజ్యంలో ఏదో పక్క సూర్యుడు ఉండేవాడు. ఇక సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యం అప్పటికే చేరేశాడు. అయినా ఇప్పుడు భారతదేశం మీదకి దండయాత్ర వస్తున్నాడు. అప్పుడు ఫ్రెండ్స్ అన్నారు, ఆ దేశం మీదకి నువ్వెందుకు వెళ్తున్నావు, అక్కడ దాన్ని వదిలిపెట్టకూడదా అన్నారు. ఎందుకు వదిలిపెట్టాలా, నేను నా నా లక్ష్యము ప్రపంచాన్నంతా జయించాలని ప్రపంచ దిగ్విజయాత్ర చేస్తున్నా. తర్వాత దాంట్లో ఇది ఒక భాగము. నేను ఇప్పుడు చాలా శక్తివంతమైన దేశాలనే నా హస్తగతం చేసుకున్నా, అది బలహీనమైన దేశమనే నాకు నా రిపోర్ట్లు, నా ఇంటెలిజెన్సీ ప్రకారం అది బలహీనమైందే. కాబట్టి దానిపైన అంత దాని దాని జోలికి ఎందుకు నువ్వు పోతావు, ప్రమాదము అంటున్నారు. మీరు ఏం ప్రమాదము అని అడిగాడు ఆయన తన ఫ్రెండ్స్ను. ఒక ఆయన చెప్పాడు, దేశం బీద దేశం కావచ్చేమో, సంపదలో మామూలు భౌతిక సంపదలో బీదగానే ఉండొచ్చు, అయితే అంతరంగిక సంపదలో అది అత్యున్నతమైన స్థానంలో ఉంటుంది. ఎందుకు అంటే ఆ దేశంలో ఉండేటువంటి మహానుభావులు ఎట్లా ఉంటారంటే ఋషులు, యోగులు, మహాపురుషులు, జ్ఞానులు, వాళ్ళు నిరంతరము తన తపోశక్తితో నిండి ఉంటారు. ఒక్కసారి వాళ్ళు కళ్ళు తెరిచి చూశారా చాలు తీక్షణంగా, వాళ్ళ యొక్క చూపులకు నీ మొత్తం మాడి మసి అయిపోతుంది సైన్యం అంతా. అంత శక్తివంతమైన వాళ్ళు, మామూలుగా కాదు. ఏ ఆయుధాలు, ఏ ఆటం బాంబులు కూడా వాళ్ళ యొక్క కంటి రేస్ ముందు నిలబడలేవు. అంత మహత్తరమైనటువంటిది, శక్తివంతమైనవి. కాబట్టి నువ్వు ఆ దేశాన్ని నుంచి విరమించుకో అని చెప్తారు. అంటే లేదు, నా లక్ష్యం అది, అది ఏమైనా జరగనిగాక ప్రపంచ దిగ్విజయాత్ర చేయాలని నేను పూర్తిగా నిర్ణయించుకున్నాను, కాబట్టి వెళ్తాను అంటాడు. వెళ్తానని వచ్చేస్తాడు భారతదేశానికి. వచ్చే ముందు ఒక మాట అడుగుతారు, సరే నువ్వు ఎటు భారతదేశానికి వెళ్తున్నావు కాబట్టి మేము ఒక కోరిక కోరుకుంటాం, మా కోరిక తీరుస్తావా అని అడుగుతారు. ఏం చెప్పు అంటే, అక్కడ అటువంటి మహాపురుషులు నీకు ఎక్కడైనా తారసపడితే వాళ్ళ మన దేశానికి వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళ కాళ్ళకు నమస్కరించి కానీ వాళ్ళను ప్రసన్నం చేసుకొని మన దేశానికి తీసుకొస్తే అటువంటి మహానుభావులను చూసే భాగ్యం మాకు కలుగుతుంది. ఆ మహానుపురు ఆ మహాపురుషుల గురించి ఎట్లా చెప్తుంటారంటే, వాళ్ళ దగ్గర ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని భయాలున్నా ఒక్కసారి వెళ్ళి వాళ్ళ ముందర కళ్ళు మూసుకొని అలా కూర్చుంటే చాలు మనసు ప్రసన్నమవుతుందని చెప్తుంటారు పెద్దలు. కాబట్టి అటువంటి మహానుభావులు ఎవరైనా నీకు ఎదురైతే మన దేశానికి ప్రసన్నం చేసుకొని తీసుకొస్తావా, మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము అన్నారు. మీరు ఇంతమంది ఫ్రెండ్స్ నన్ను అంత రిక్వెస్ట్ చేసుకొని అడుగుతున్నారు కాబట్టి నేను భారతదేశం వెళ్ళినప్పుడు అంత మహిమాన్వితుడైనటువంటి వ్యక్తి ఎక్కడైనా నాకు తారసపడితే తప్పకుండా నేను మన దేశానికి తీసుకొస్తాను. ఎందుకంటే నాకు కూడా అవసరమే కదా, నాకు బాధలు భయాలు ఎప్పుడో ఒకసారి కలుగుతూ ఉంటాయి కదా, అటువంటప్పుడు నేను కూడా ఆయన దగ్గర కూర్చొని కొన్ని నిమిషాలైనా ఆ సేద తీర్చుకుంటా, కాబట్టి తప్పకుండా తెస్తాను మన దేశానికి అని చెప్పాడు. అన్న తర్వాత alexander దండయాత్ర చేస్తూ వెళ్తూ ఉండేవాడు. వెళ్తూ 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 ఉన్నప్పుడు సాయంత్రం అయితేనే ఇక అక్కడ డేరాలు వేసేసి అక్కడ ఆఫ్ చేసేవాళ్ళు. రాత్రిపూట ఇంక ప్రయాణించేవాళ్ళు కాదు. అంతవరకు అక్కడ ఆపేసి అక్కడ గుడారాలు వేసుకుని అడిగి గుడారాలు వేసుకొని కిందికి దిగుతూనే అడిగేవాడు alexander, ఇక్కడ విశేషాలు ఏమి, ఇక్కడ మహి మహాపురుషుల యొక్క ఎవరైనా ఉండారని అడిగేవాడు. చాలా చోట్ల ఆయనకి ఎన్నో చోట్ల ఇవి జరిగాయి, ఎన్నో చోట్ల జరిగాయి. అడిగాడు, ఇక్కడ ఏమైనా ఒక చోటుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైనా విశేషాలు ఉన్నాయని. ఉండాయి అని చెప్పారు. ఏం విశేషాలంటే ఇక్కడ ఒక మహాపురుషుడు ఉన్నాడు, కళ్యాణ్ దాస్ అని ఒక మహాయోగి ఉన్నాడు. ఆయన చాలా అద్భుతంగా ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూనే ఉంటాడు. ఆయన మొహంలో ఎప్పుడూ బ్రహ్మకళ ఉట్టిపడుతూనే ఉంటుంది, ఎప్పుడూ ఆనందంతోనే ఉంటాడు. ఎంత అద్భుతంగా ఉంటాడంటే చిద్విలాసంగా ఉంటాడు. కాబట్టి ఆయన దగ్గరికి పోయి కూర్చుంటే చాలు ప్రసన్నత పొందుతుంది మనస్సు అని చెప్పాడు. ఎందుకంటే తన ఫ్రెండ్స్ అడిగింది వీళ్ళు చెప్పే మాటలు కలిసాయి కాబట్టి అటువంటి మహానుభావుని దర్శించాలని ఎక్కడ దొరుకుతాడు అంటే ప్రొద్దున్నే, రేపు మనం ఇప్పుడు ఎట్లా ఎటు స్టే చేసాం కదా, ఇక్కడ ఉంటాం కదా, ప్రొద్దున్నే మనం బయలుదేరే ముందు ఆయన కలిసిపోవచ్చు. ఆయన సూర్యోదయానికి ముందు కూర్చొని సూర్యకిరణాలు ఆస్వాదిస్తూ ఆనందంగా తన వజ్రాసనంలో కూర్చొని ఆనందిస్తూ ఉంటాడు అని చెప్పాడు. ఆ తర్వాత ఆ వీరాసనంలో కూర్చుంటాడంటే పోయారు, పోయి చూశాడు, ఎత్తుక్కుంటా పోయాడు సముద్రపు ఒడ్డున. వ్యా ఆయన కూడా వాకింగ్ చేస్తూ వెళ్ళేవాడు మామూలు ప్రొద్దున్నేను. అలా వాకింగ్లో ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చూస్తే వీళ్ళు చెప్పినది తూచా తప్పకుండా కనపడ్డాడు ఆయన. ఆయన మొహంలో అంత దివ్య తేజస్సు కనపడింది ఆయనకు. కనపడిన తర్వాత చిన్నగా అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యకిరణాలు ఆయన శరీరం పైన పడుతూ ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉండాదంటే వాతావరణం అంత ఆహ్లాదకరంగా ఉంది, అక్కడ పరిస్థితి అంత ప్రసన్నంగా ఉంది. అటువంటి టైంలో ఈయన చిన్నగా వెళ్ళి చెవిలో వెళ్ళి alexander స్వామి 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 అన్నాడు. స్వామి స్వామి అని చెవిలో పోయి చెప్పినప్పుడు వెంటనే ఆయన కళ్ళు తెరిచాడు. ఏమి నాయనా అన్నాడు. స్వామి మా దేశానికి వస్తావా, మా దేశానికి వస్తే నీకు గొప్ప ఉపకారం చేసుకుంటాను అన్నాడు. నాయనా, నీ దేశానికి వచ్చి నీవు ఉపకారం చేసుకునే మాట అటుంచు, ఇప్పుడు సూర్యకిరణాలు ఈ చలివేళలో ఆ సూర్యకిరణాలు నేను ఆస్వాదిస్తూ ఉన్నాను, ఆ వెచ్చదనాన్ని ఆస్వాదిస్తున్నాను. నువ్వు పక్కకు తొలగితే నువ్వు చేసే ఉపకారం అదే నాకు కొండంత, నువ్వు పక్కకు తొలుగునైనా పక్కకు అన్నాడు. ఎందుకంటే సూర్యునికి ఎదురుగా నిలబడ్డాడు alexander, నువ్వు పక్కకు తొలుగు అన్నాడు. అయినా ఈయన రాజసంతో ఉన్నాడు కదా, రజోగుణం విజృంభణలో ఉన్నటువంటి వాడు. ఈయన మాటలు ఆయనలో ఆవేశాన్ని పుట్టించాయి, శాంతిని పుట్టించలే. తర్వాత ఆయనలో ప్రసన్నతను కలిగించలే, ఆయనలో ఆవేశం కలిగింది. నేను చక్రవర్తిని, నన్ను నన్ను ఇంత హీనంగా ఈ ఈనుపులను తీసేసినట్టు పక్కకి ఇసిరేస్తున్నాడని భావన కలిగింది. అందుకే మన లోపల భావమే మనకు సుఖాన్ని కలిగిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అంటే రాగద్వేషాలే ఇక్కడ మెయిన్ కారణం. రాగద్వేషాలు ఎక్కడ పుడతాయంటే మన భావాన్ని, మన భావం మన చేతుల్లో ఎప్పుడైతే ఉండదో, వాటిపైన మన భావాలపైన మనకు ఎప్పుడైతే ఆధిపత్యం ఉండదో అప్పుడు ఇవే జరుగుతాయి. అంటే ఆ వివేకం ఎప్పుడైతే నశిస్తుందో, వివేకవంతుడైతే కరెక్ట్గా ఎప్పుడు ఎలా వాడాలో అలా వాడుకుంటాడు అన్ని విషయాలను కూడా. అయితే అక్కడ ఆయనకు ఆవేశం వచ్చింది, alexander ఆవేశం వచ్చి చర్రున కత్తి తీశాడు, వరలో నుంచి కత్తి లాగాడు. లాగి నీ తల తీసేస్తాను అన్నాడు. అంటేనే పక్క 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 నవ్వాడు ఆయన. ఎవడైనా కత్తి తీసి చంపుతాను అంటే కత్తి తీసినప్పుడు ఎవరికైనా భయం కలుగుతుంది, ఆయన ఆందోళన కలుగుతుంది. ఆయనలో ఏ ఆందోళన కానీ ఏ భయం కానీ కలగలే, ప్రసన్నంగా నవ్వుతున్నాడు, చిద్విలాసంగా నవ్వాడు. నవ్విన ఆ నవ్వుకు ఇతను స్టగ్ స్టంగ్ అయిపోయాడు. ఎందుకంటే ఇంతవరకు ఎంతోమంది శత్రువులను హతమార్చాడు తన స్వతసిద్ధంగా, తన హస్తాలతో తన కత్తితో ఎంతోమందిని నరికాడు. నరికిన ప్రతిసారి వాళ్ళలో చావు భయం చూశాడు ఆయన. ఆయనలో ఈయన చావు భయము అనేది కనపడలే, ఆ చిద్విలాసం ఏమాత్రము చెదరలే. అది అద్భుతం అనిపించింది ఆయనకు. అనిపించి ఒక్కసారి చూశాడు, చూస్తానే చెప్పాడు. అప్పుడు ఈ శ్లోకమే చెప్పాడు భగవద్గీతలో, ఏమని? నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థము కాదు, ఆత్మ నాశనము లేనిది. ఇది నువ్వు అనుకున్నట్టు మూడున్నర మోర మాంసపిండం కాదు, నేను మాంసపిండము కాదు, నేను ఆత్మస్వరూపుణ్ణి. ఆయన శరీరం అనే భావ ఆ భావన ఎప్పుడో పోయింది నాకు, శరీర భావన. నేను ఆత్మను అన్న భావన ఎప్పుడో నాకు వచ్చింది. ఆత్మభావన కలిగినోనికి నీ కత్తులు, కటార్లు, నిప్పులు, నీ బాంబులు, నీ పిరంగులు ఏమి పనిచేయవునైనా, దానిపైన నీ వికార ఏ వికారాలకు లోనుగాని స్థితిలో నేనుండా, నన్నేం చేస్తావు, నువ్వేం చేస్తావు అన్నాడు. అంటేనే ఒక్కసారి ఆయనలో జ్ఞానోదయం అయిపోయి పాదాల మీద పడిపోయాడు.
స్వామి నన్ను క్షమించు, నీ స్థితిని నేను ఎరగలేకపోయాను, నేను అజ్ఞాన్ని, మూర్ఖుణ్ణి అని చెప్పుకున్నాడు. ఇలాంటి విషయాలు ఎన్నోసార్లు ప్రపంచ దిగ్విజయాత్ర చేస్తూ వెళ్తున్నప్పుడు అలెగ్జాండర్కి ఎన్నో సన్నివేశాలు ఎదురయ్యాయి. భారతదేశం గొప్పతనం తెలిసి లాస్ట్ ఫైనల్లో అతని శరీరం వదిలే ముందు కూడా ఒక్క గొప్ప సంఘటన జరిగిపోయింది. లాస్ట్ ఫైనల్ అదే. ఇంకా అక్కడ ఫైనల్లో వెళ్తున్నాడు, వెళ్తున్నప్పుడు ఇలానే అడిగాడు, ఎక్కడికి వెళ్ళినది అడిగేవాడు, ఇక్కడ విశేషాలు ఏమి, ఇక్కడ diogenes అనే గొప్ప మహాయోగి ఉన్నాడు అని చెప్పారు. ఏమి ఆయన ప్రత్యేకత అన్నాడు. నిరంతరము ఆనందంగా ఉంటాడు, ఆయన దగ్గర ఏ వస్తువులు ఉండవు, ఏ ఐశ్వర్యములు, ఏ సం భౌతికంగా ఏ సంపద లేదు ఆయనకు, ఎప్పుడు ఆనందంతోనే ఉంటాడు. ఎప్పుడు దుఃఖము అనేది కానీ బాధ కానీ ఈ పరిసరాల్లో ఉండే ఎవడు కూడా ఎప్పుడు ఆయన విషాదము అనేది ఆయన మొహంలో చూడలే. అయితే నా దగ్గరికి తీసుకురండి అన్నాడు. వెంటనే భటులు వెళ్ళారు, diogenes దగ్గరికి వెళ్ళి చెప్పారు, మా చక్రవర్తి మా చక్రవర్తి పిలుస్తున్నాడు రండి అన్నారు. ఆయన అన్నాడు, మీ చక్రవర్తి ఎవడు నాకు చక్రవర్తి? ఒక పరబ్రహ్మ స్వరూపం, ఆయనే నాకు చక్రవర్తి. వీళ్ళెవరు నాకు చక్రవర్తులు కాదే. నీ చక్రవర్తి ఏమి నాకు నీళ్ళు ఇచ్చాడా, లేదా పల్ తినేకి పళ్ళు ఇచ్చాడా? ఆ చెట్లు ఆ ప్రకృతి మాత పళ్ళిస్తుంది, అవి తింటున్నా ఆ పరమాత్మ నన్ను రక్షించుకుంటున్నాడు, జరుగుతుంది. అంతేగాని మీ చక్రవర్తుల వల్ల నేనేం పొందలేదే, నన్ను నన్ను ఆజ్ఞాపించే కథడెవరు అన్నాడు. ఎవరో తెలుసా ఆయన? ఇప్పుడు నువ్వు ఈడ కూర్చొన్న భూమి కూడా ఆయనదే, దీనికంతా పాలకుడు ఆయనే చక్రవర్తి. కాబట్టి మా చక్రవర్తి పిలుస్తున్నారు, రాకపోతే ఏం జరుగుతుందో తెలుసా అన్నాడు. ఏం జరుగుతుంది అన్నారు. నీ తలగాని తీసుకుపోవాల్సి వస్తుంది అన్నారు. నువ్వు వస్తే ఓకే, రాలేదంటే నీ తల తీసుకుపోవాల్సి వస్తున్నారు. ఓకే అన్నాడు. ఓకే, అదే కదా మీకు కావాల్సింది, అదే కదా. ఆ పరమాత్మ ఆజ్ఞ అనుజ్ఞ అదే అయితే తీసుకోండి, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు, తీసుకోమన్నాడు. ఆ మాట చెప్పేటప్పటికి బెత్తరపోయారు, పరిగెత్తారు. alexander దగ్గరికి పోయి చెప్పారు, ఈ ఇట్లాంటి సన్నివేశాలు చాలా జరిగాయి కాబట్టి ఆయన పరిగెత్తుకొని వచ్చాడు. పరిగెత్తుకొని వచ్చి అప్పుడు అన్నారు, స్వామి నేను రమ్మంటే నువ్వు రాలేదన్నావు, నీ గొప్పతనం ఏమి అన్నాడు. నువ్వు రమ్మంటే నన్ను రమ్మన్నావే, నీ గొప్పతనం ఏమి అని అడిగాడు ఆయన. నేను నేను రమ్మంటే నేను నేను చక్ర నువ్వు నీ గొప్పతనం ఏమంటే నేను చక్రవర్తిని అన్నాడు. ఎందుకు ఎందుకు నువ్వు చక్రవర్తివి అయి నువ్వేం పొందాలని నువ్వు చక్రవర్తి కావాలనుకుంటున్నావు, ఎందుకోసము ప్రపంచ దిగ్విజయాత్ర చేస్తున్నావు? దానికి సమాధానం చెప్పిన తర్వాత నేను నా నా సమాధానమేమో నేను చెప్తా. నువ్వు ఫస్ట్ ఎందుకు చేస్తున్నావు ఈ మా మారణ హోమం అంతా, ఇంతమందిని ఎందుకు చంపుతున్నావు, ఇంత రాజ్యాలను ఎందుకు హస్తగతం చేసుకుంటున్నావు, ఏం పొందడానికి అన్నాడు. ఏముంది, ప్రపంచ దిగ్విజయాత్ర చేయడము, ప్రపంచాన్ని జయించడం అనేది నా లక్ష్యం.
నా లక్ష్యం నెరవేరితే, నీ లక్ష్యం నెరవేరితే ఏమవుతుంది, ఏం ప్రయోజనం అన్నాడు. లక్ష్యం నెరవేరితే హ్యాపీగా ఆనందంగా జీవిస్తా, ఇంకా నాకు ఇంకెదురు లేదు ప్రపంచంలో, ఎదురు లేకుండా ఆనందంగా జీవిస్తాను, నా భార్య పిల్లలతో ఆనందంగా జీవిస్తాను అన్నాడు. ఆహా, నువ్వు ఆనందం కోసము, నువ్వు ఆనందం పొందే కోసం ఇంతమందిని హింసిస్తున్నావు, ఇంతమందిని బాధిస్తున్నావు, ఇంత చేస్తున్నావు మారణహోమం. నువ్వు ఏ హో మారణ హోమం చేసి ఏదైతే ఆనందించాలని భ్రమిస్తున్నావో భావిస్తున్నావో ఆ ఆనందాన్ని నేను ఏమీ లేకుండా నేను అనుభవిస్తున్నా, అది నా గొప్పతనం అన్నాడు. అస్సలు వండర్, ఒక్క మాటలోనే పడేశాడు. ఆనందం, ఏ ఆనందం కోసమైతే నువ్వు ప్రపంచమంతా అరులు దాసి పరిగెత్తుతున్నావో, అంతమందిని హింసిస్తున్నావో, ఆనందాన్ని నేను నిరంతరాయంగా అనుభవిస్తున్నాను అంటాడు. ఆ మాటకు పడిపోయి కాళ్ళ మీద పడిపోతాడు alexander. స్వామి నన్ను క్షమించు అని. క్షమించు అని తర్వాత తర్వాత అక్కడ నేను ఇక్కడ కొన్ని దినాలు ఉండాలని అక్కడ స్టేజ్ కొన్ని దినాలు ఉంటాడు. ఉన్న తర్వాత ఇంకా నేను నా లక్ష్యం ఒకటి ఉంది స్వామి, నువ్వు ఎన్ని నేను ఎన్ని మాట్లాడుకున్నా నేను నా లక్ష్యంతో నేను వెళ్ళాల్సిందే అని చెప్పి ఆయనకి నమస్కరించుకొని మళ్ళీ ప్రపంచ దిగ్విజయాత్రకు నీ దగ్గరికి వచ్చేంత వరకు నాకు ఆయుష్నిమ్మని అడుగుతాడు. మళ్ళా నిన్ను దర్శించుకునే భాగ్యం నాకు నీకు లేదు అంటాడు, నువ్వు రాలేవు అంటాడు. లేదు స్వామి, నేను ఖచ్చితంగా నా అంతిమ టైంలోకి నీ దగ్గరికే చేరుకోవాలా, నీ దగ్గరికి రావాలా, కాబట్టి నాకు నువ్వు అనుగ్రహాన్ని ప్రసాదించాలా. నా అనుగ్రహం నా దగ్గరికి తిరిగి రావాలనుకుంటే నువ్వు పూర్తిగా ప్రపంచ దిగ్విజయాత్ర చేయలేవు. నువ్వు కొంత దూరం వెళ్ళిన తర్వాత నీకు ఒక సిగ్నల్ వస్తుంది, వెంటనే నువ్వు వచ్చేస్తే ఇటు వరకు వస్తావు, లేకపోతే రాలేవు అంటాడు. తర్వాత ఆయన కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయనకు సిగ్నల్స్ కొడతాయి. కొట్టిన తర్వాత వెంటనే వెనక్కి తిప్పి వచ్చేస్తాడు. diogenes దగ్గర లాస్ట్ టైంలో diogenes దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. కూర్చొని ఆయనతో కొన్ని కొంత కా కొంత టైము గడుపుతాడు. దరి గడిపినప్పుడు అప్పుడు ఒక గొప్ప విషయం ఏమంటే, ఒకసారి ఆయన్ని చూసి, స్వామి నిన్ను చూస్తే నాకు అసూయ కలుగుతుంది అంటాడు. ఎవరు? alexander. అసూయ కలుగుతుంది స్వామి, నిన్ను చూస్తే అసూయ కలుగుతుంది. ఎందుకు రా, నన్ను చూసి నీకెందుకు అసూయ కలుగుతుంది అంటే, నేను ప్రపంచాన్నంతా జయించా, ప్రపంచ దిగ్విజయాత్ర చేసి అంత ప్రపంచాన్నంతా హస్తగతం చేసుకున్నా, నాకు మాత్రం సంతోషము శాశ్వతంగా లేదు. ఏదో వెళ్తి ఏదో వెళ్తి వెళ్తిలోనే నిలిచిపోయాను. నువ్వు ఇంత ఆనందంగా ఉండడానికి నాకు నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే మళ్ళా తిరిగి నేను భూమి మీదకి వస్తే మాత్రం నీలాంటి జన్మ కావాలని కోరుకుంటాను అంటాడు. అంటే ఆయన ఏమంటాడు తెలుసా, పక్కన కుక్క ఉంటుంది, ఆ కుక్కను చూసి, చూసావా ఈ ఎర్రోడు ఏం చెప్తున్నాడో, వీడికి ఆనందాన్ని పొందడానికి వేరొక జన్మ కావాలంట. అత్యద్భుతమైనటువంటి మానవ శరీరం వాడిలో ఉంది, వాడు ప్రయత్నిస్తే ఇప్పుడు ఈ క్షణంలోనే కూడా దాన్ని అందుకునే అవకాశం ఉంది. దాన్ని అందుకునే ప్రయత్నం కాదు వీడు, వచ్చే జన్మ అంటుంటే వాయిదాలు వేస్తున్నాడు.
అంటే నాకు కావాలిగా స్వామి. ఏముందిరా, అన్నీ వదిలేయి, విసిరేయి, ఏమీ లేకుండా ఖాళీ అయిపో, ఇక్కడే ఈ క్షణమే నువ్వు నా స్థితిలో నువ్వు నా స్థితికి నువ్వు వచ్చేస్తావు అని చెప్తాడు. నా వల్ల కాదులే స్వామి, ఆ స్థితిని నేను పొందలేను, నాకు రజోగుణముతో ఉండేవాడిని, నేనెక్కడ ఆ స్థితిని పొందుతాను, నేను అవన్నీ వదిలిపెట్టలేను, నా మనసులో ఏది బయట వస్తువులు అయితే ఒడిచిపెట్టు, నా రాజ్యం వద్దులే, నా ఇవి వద్దులే అనుకోవచ్చు, నాలో ఉన్న భావాలన్నింటినీ వదలడం నా వల్ల ఏ పనేనా ఇప్పుడు కాదు, కానీ నాకు నీ యొక్క ఆశీస్సులు అందించు అని చెప్పి ఆయన పైన వేడుకున్న తర్వాత తర్వాత చనిపోయే ముందు ఆయన ఏం చెప్తాడు తెలుసా? The great alexander ప్రపంచ దిగ్విజయాత్ర చేసి చక్రవర్తి అయినప్పటికీ కూడా అతను జీవితంలో ఏమీ పొందలేకపోయాడు, రిక్తహస్తాలతోనే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ప్రపంచాన్నంతా జయించి ప్రపంచాన్ని హస్తగతం చేసుకొని అంత సామ్రాజ్యానికి అధిపతి అయినప్పటికీ కూడా ఈ శరీరం వదిలినప్పుడు రిక్తహస్తాలతో బయటికి వెళ్ళినాను అని చెప్పడానికి ఆయన శవపేటికలో హస్తాలు బయటికి పెట్టించి అంత the great alexander చక్రవర్తి అయి సర్వసంపదలకు అధిపతి అయినప్పటికీ కూడా రిక్తహస్తాలతో వెళ్తున్నాను అని తెలియజెప్పి తన శరీరాన్ని వదిలిపెట్టాడు. దీన్ని నెక్స్ట్ ఎపిసోడులో మనం మిగతా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.